దేశాన్నే ఒక రణరంగంగా మార్చేస్తున్నారు తీవ్రవాదులు. వరుస పెట్టి ఒకేసారి ఇటు ఆ మొయినుద్దీన్ అనేటటువంటి వాడు దొరికాడు హైదరాబాదులో. వాడేమో ప్ర ప్రసాదాల్లోనూ వాటర్ ట్యాంకుల్లోనూ విష పదార్థం నింపి చంపాలనుకున్నాడు. వాడిది ఒక మాడ్యూల్, దాన్ని గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు పట్టుకున్నారు. రెండో వైపును చూస్తే హర్యానా పోలీసులును ఏటీఎస్ వాళ్ళును కాశ్మీర్ పోలీసులు కలిసి పట్టుకున్నటువంటి రాకెట్ ఏమో దేశం మొత్తం బాంబులు పేలులు సృష్టించాలన్నటువంటి కుట్ర పన్నుతూ మూడు వేల కిలోల పేలుడు పదార్థాలు తయారు చేసినటువంటి డాక్టర్స్ మాడ్యూల్, జైషే మహమ్మద్ అనుబంధ మహిళా విభాగానికి సంబంధించినటువంటి అమ్మాయి నాయకత్వంలో డాక్టర్ ఉమర్ అనేవాడికి అప్పజెప్తే వాడు చస్తూ ఢిల్లీలో పేల్చినటువంటి పేలుడు ఇప్పుడు ఆ ఉదంతంలో ఓవరాల్గా ఐదు కార్లు వాడాలనుకున్నారని, ఐదు చోట్ల పేలుడు సృష్టించాలనుకున్నారని, దానికి గాను ఏదైతే అమ్మోనియం నైట్రేట్ అంటే మన ఎరువులకి, ఎరువు కరెక్ట్గా చెప్పాలంటే ఆ ఎరువులకి సంబంధించినటువంటి అమ్మోనియం నైట్రేట్ కనుక ఏదైతే